హాయ్ ఫ్రెండ్స్, స్మోక్ చేస్తున్నాడు ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్.
నాకు ఇంటికాడ రేపు తిప్పలు తెస్తాను.
ఇంటికాడ మా వదిన చితక మార్కెట్ బళ్ళు చూడండి ఎంత హైట్ లోడ్ వేసుకొచ్చిందో. ఎందుకంటే హైట్ లోడ్ వేసుకెళ్ళి కూడా ఉంటాయి, కాకపోతే లోడింగ్ అన్నది కొద్దిగా గాలి తక్కువగా ఉన్నట్టుందన్న, అందుకనే డౌట్ వచ్చి చెక్ చేయమంటున్నాం.
లోపల టైరు చాలా నీట్.
ఇక్కడ ఇంకో స్టెప్ తిరగాలి, ఇంకో బోల్ట్ ఇవతలకి వేసే అంతే కలిసినాయి.
బయటికి లాగాలి.
అండి టైం వచ్చి నైట్ 12:15 అయిందండి. మా వెంకీ అన్న బండి అయితే పంచర్ పడింది టైరు. లోడింగ్ పాయింట్లోకి వెళ్ళిన తర్వాత చూసాం. లోడింగ్ పాయింట్ కొద్దిగా మెయిన్ రోడ్డుకి వస్తే దగ్గరలో టైర్లు కొట్టు ఉందండి. ఇదిగోండి బండి left side dummy tyre puncture అయింది. బండి వచ్చి ఇక్కడ పెట్టామండి. టైర్లు కొట్టు వచ్చింది చూడండి. మేక దిగింది, ఆ మేక అయితే తీయడం జరిగింది. తీసారన్నా మేకేనా ఇంకేమైనా ఉందా వేరేది? ఇదిగోండి ఈ మేక గుచ్చుకోవడం జరిగింది. చూస్తున్నారా, మేకు షార్ప్గా ఉంది. ఖచ్చితంగా ఇది ఎడ్జిలో గుచ్చుకుంది. దీన్ని అనేది దూరంగా పడేయాలన్నమాట.
చూసారండి డబుల్ యాక్షన్.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఎలా నవ్వు వస్తుంది ఇలాంటి టైంలో? లోడ్ అయిన బండినే అన్లోడ్ చేసి వచ్చాం.
ఇప్పుడు నవ్వు, ఇప్పుడు పంచర్ పడిందని అని ఏడ్చుకుంటూ కూర్చుంటే పని అవుద్దా?
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్టే.
ఇవి పడతాయి ఉంటాయి, మనం వేయించుకుంటూ ఉంటాం. పోయేది ఉంది డోంట్ 400 డబ్బులు పోతాయి.
శబాష్ బేటా,
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
కష్టపడుతున్నావు కదా పక్కనే టైర్లు కొట్టే వాళ్ళు కూడా బతకాలి కదా.
शाबाश बेटा, बहुत बढ़िया।
అందుకని రోడ్డు మీద ఎడుతున్నాయి వెహికల్ కలిపి.
అలాగే ఉంది. అన్నయ్య వచ్చి పంచర్ వేస్తున్నాడండి. పంచర్ వేయడం అయితే స్టార్ట్ చేశాడు అన్నయ్య. ఇక్కడ మనం ఈ టైర్లు కొట్టు అడ్రస్ వచ్చి క్లారిటీగా చెప్పాలంటే
శివసాయి హోటల్ 24 అవర్స్ అని చెప్పి.
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
అదిగోండి కొండూరు బైపాస్లో శివసాయి హోటల్.
24 అవర్స్ ఎప్పుడు ఎనీ టైం చేస్తారు మనం.
Your honour, ఇతను ఏం మాట్లాడుతున్నాడో నాకైతే అర్థం కావట్లేదు. నాకు కూడా ఏం అర్థమైతలేదు సార్.
24 అవర్స్ ఎప్పుడు వచ్చినా కానీ ఇదిగో ఇక్కడ టైర్లు కొట్టింది లోపల పడుకుని ఉంటాడు, కేకంగానే లేస్తాడు అన్నమాట అన్నయ్య.
పడుకుంటుంటారు.
లోడింగ్ పాయింట్లోకి వెళ్ళి బండి ఎందుకని ఇక్కడికి వేసుకొచ్చామంటే మూడు బళ్ళలో కూడా జాకీలు పనిచేయట్లేదండి. మా రెండు బళ్ళు అయితే జాకీలు రెండు ఆఫీస్ కాడ పెట్టాం, బాగు చేపిస్తానన్నారు. ఇదిగోండి ఇప్పుడు అన్నయ్య పంచర్ వేసేసాడు, పౌడర్ వేసి ఫిట్ చేసేస్తాడు అనమాట. జాకీలు ఉంటే ఆ స్టెఫిన్ టైరు మంచిదే ఉందండి బండికి వచ్చి. అదిగోండి ఆ టైర్ మంచిదే, ఆ టైర్ వేసుకునే వాళ్ళం లోడింగ్ పాయింట్లోనే. జాకీ పని చేయక ఇక్కడ వరకు రావాల్సి వచ్చింది. ఇక్కడికి వచ్చి పంచర్ అయిపోయడం అయితే అయిపోయింది. లోడింగ్ పాయింట్లో 3969 ఉందండి. ఆ రెండు బళ్ళు లోడ్ అవుతున్నాయి. ఈ లోపల మేము పంచర్ వేపించుకుని వస్తామని చెప్పి వచ్చామన్నమాట.
సరేండి, మా డబుల్ యాక్షన్ అన్నట్టు ఉంది మా పరిస్థితి.
వెంకీ అన్న కళ్ళు చూడండి ఎర్రగా ఎలాగున్నాయో,
నిద్ర లేదు, సుఖం లేదు, దెబ్బ మీద దెబ్బ.
పని చేస్తున్నాడు.
నిద్ర వస్తుంది అనుకుంటండి. ఇప్పుడు టీ కొడతాడు, టీ హోటల్ కూడా పక్కనే ఉంది. ఇక్కడ ఒక టీ కొడితే అన్లోడింగ్ పాయింట్కి సీదా వెళ్ళిపోద్ది అనమాట బళ్ళు. ఇప్పుడే ఆవలింతలు స్టార్ట్ అయినాయి మనోడికి.
అక్కడికి వెళ్ళి పడుకుంటామండి.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఆడికి వెళ్ళి పడుకుంటావా? అన్లోడ్ చేసి పడుకోవాలి.
అన్లోడ్ చేసి.
అన్నయ్య వచ్చి టైర్ ఫిట్ చేస్తున్నాడు అండి, చూడండి. వెంకీ అన్న కూడా సాయం చేస్తున్నాడు. ఇదిగోండి డిస్కో కింద అలా పడుకోబెట్టి దాని మీద టైర్ వేస్తారనమాట. టైర్ ఎలా సెట్ చేస్తున్నారో చూడండి. ఎయిర్ ట్యాంక్లో ఎయిర్ అనేది ఫిల్ అవుతుందన్నమాట. ఇంతలో ఈ కారు కూడా పంచర్ పడిందో మరి గాలి తగ్గిందో తెలియదు. టైర్ గాలి పెడతా ఉంటే ఆ కారుకి ఏమైందో చెప్పి చూడవచ్చు అనమాట. ఇది సెట్ చేసేస్తే పని అయిపోద్ది. అదిగోండి ఆ డిస్క్ రింగులు అలా ఉంటాయి, గాలి పెడతామని అనమాట. దాని ఫటాఫట్ అంట ఒక 5 నిమిషాలు అయిపోద్ది. టైర్ ఎక్కిచ్చేస్తే మిషన్ మీద వేసేయడం అనమాట. వీళ్ళు బోళ్ళు మిషన్ పట్లు వేసేస్తే పని అయిపోద్ది. ఇప్పుడు కార్ టైర్లకి గాలి తగ్గింది అనుకుంటా, కార్ టైర్లకి. అది చూస్తున్నాడు అనమాట మనోడు వచ్చి. మన బండి టైర్ వచ్చి సెట్ చేయడం అయిపోయింది. గాలి పెడితే ఎక్కిచ్చేసుకోవడం బండికి. అన్నోళ్ళు అటుపక్క టైర్లకు గాలి పెడుతున్నారు.
ఈ పక్క టైర్ కూడా పెడితే కారుకి గాలి పెడతాం అన్నదే అయిపోద్ది అనమాట. చూడండి, గాలి చెక్ చేసాడు, బాగా తగ్గినట్టుంది టైర్కి. మన బండి టైర్కి గాలి పెడుతున్నాడు అండి అన్నయ్య వచ్చి. 5-10 నిమిషాలు అయిపోద్ది.
200 పెట్టినా గాలి 200 పెట్టినా 250 ఎందుకు?
10 నిమిషాలు లోపేనండి, 10 నిమిషాలు కూడా పట్టదు.
ఎంత 150, 160 పెడదా?
160 పెట్టి
160.
成日唔聽電話，鬼搵你！
దెయ్యం ఏమన్నా పట్టిందా అటు చూస్తున్నావు?
చూసారండి ఇవి డబుల్ యాక్షన్.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు ఇటు అంటున్నావేంట్రా? Over action.
నీదేనా? మన వెంకీ వచ్చి కొట్టుకాడికి వెళ్ళాడు. ఎందుకు వెళ్ళాడో చూద్దాం రండి.
ఓయ్ ఈ బాబాయ్ బాబు నువ్వు డబ్బులు ఇస్తాను,
టీ తాగుతాడు అనుకుంటే అయ్యో ప్యాకెట్లు కొనుక్కుంటున్నాడండి. అదిగోండి గన్ తీసుకున్నాడు ఇంకొకటి,
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
రెండు తీసుకున్నాడండి, ఒకటి ఎలాగిస్తున్నాడు. హాయ్ ఫ్రెండ్స్, స్మోక్ చేస్తున్నాడు ఫ్రెండ్స్.
ఎదవా ఎదవ బావవాడు చెప్తే వించావుడు.
చూడండి ఫ్రెండ్స్,
నాకు ఇంటికాడ రేపు తిప్పలు తెస్తాను.
ఇంటికాడ మా వదిన చితక బాదుతుందంట ఫ్రెండ్స్.
నువ్వు దేవతవే, నీ కాళ్ళు పట్టుకుంటాను.
టీలు తాగుతాం ఫ్రెండ్స్ ఇప్పుడు మేము.
కొంచెం తక్కువ కొంచెం తక్కువ పోయింది
అను టీ తాగుతున్నామండి. నేను ఓన్లీ టీయే తాగుతున్నాను ఫ్రెండ్స్. తలకాయ చూడండి ఎలా తిప్పుకుంటాడు. లారీ గురించి కాదు చూసేది, ఇదిగో ఆ చేతిలో ఉన్నదాన్ని కవర్ చేసుకుని అటు తిప్పి ఒక లాగు లాగుతాడు అనమాట. దాన్ని చూడండి ఎలా దాస్తాడు. సరే అండి, ఎవరు అలవాటు వారిది కాదనలేము. మనోడు మానుకుంటే మంచిదని చెప్పి నా ఉద్దేశం. మాంతానంటాడు, మానంటాడు. ఏమన్నా మాంతావా మానవా?
మానేస్తాను బాబు, ఆగు. నువ్వు మా ఇంటికాడ మా ఆవిడ కన్నా ఎక్కువైపోయాను నాకు.
మార్కెట్ బళ్ళు చూడండి ఎంత హైట్ లోడ్ వేసుకొచ్చిందో. ఎందుకంటే హైట్ లోడ్ వేసుకెళ్ళేవి కూడా ఉంటాయి, కాకపోతే లోడింగ్ అన్నది చాలా నీట్గా వచ్చిందండి. చూడండి వీళ్ళ కట్టుడు, వీళ్ళు తాడు కడతాం కానీ, అదే మోపు కడతాం కానీ, ఆ పట్టాలు వేయడం కానీ, వీళ్ళు అంత నీట్గా మన వాళ్ళకి ఎవరికి కుదరదండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ప్రాపర్గా వేశారో. వీళ్ళ తోలకం కూడా 50, 55 అంతకుమించి వెళ్దన్నమాట బండి, 50, 55.
అన్నీ బాగుండి తోలు తిరిగినంతసేపు కూడా బాగానే ఉంటుందండి.
బండి తిరిగినంతసేపు రాజా, లేకపోతే ఇదిగో పాకి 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 ఇదిగో, లేకపోతే ఇదిగో
మహారాజులా తిరుగుతాం. ఏదన్నా పంచర్ పడి ఎక్కడన్నా వాంటింగ్ బండికి ఏదన్నా రిపేర్ వస్తే మాత్రం
పాకి పాకి బతుకు, ఇల్లు ఒళ్ళు మొత్తం అంతా అయిపోద్ది.
బాగా. True words, this is true.
ఇంకా అదృష్టం ఏంటంటే ఎంటీ బండి కాబట్టి ఏదో బాధపడే ఏ జాకి మీద లేకదు అక్కడ బండి.
అయినా అన్లోడ్ చేసి లేపేసుకున్నాం కదా, అన్లోడ్ చేసి లేపేసుకునే వాళ్ళం, వేసుకునేవాళ్ళం, తెల్లారి పంచర్ వేయించుకునేవాళ్ళం.
అన్లోడ్ చేసి అక్కడే లేపేసుకుని అలా స్టెప్లు వేసుకునేవాళ్ళు, తెల్లారి వేసుకునేవాళ్ళు. ఇప్పుడు జాకీ వాంటింగ్, కొత్త జాకీ, నా దానికి కొత్త జాకీ తెచ్చిన జాకీ 4 రోజులు కూడా వారలా.
జాకీలు లేవండి, టైర్లు మనోడికి ఏంటంటే టైర్లు కూడా దగ్గర పడిపోయినాయి. ఓ 2 సెట్లు ఇస్తే ఎలాగోలా బాగున్న టైర్లు సెట్ చేసి వెనక్కేసి ఓ 2 సెట్లు నా బండికి లాగా ఎదరికేసుకుంటాడు. కొంతకాలం కొట్టుకుపోద్ది, తర్వాత ఎప్పుడో మళ్ళీ ఒక నెలకో 20 రోజులకో మళ్ళీ ఇంకో 2 సెట్లు వేయాల్సి వస్తుంది.
అప్పుడు మళ్ళీ చూసుకునే పని ఉండదు కొద్దికాలం.
మళ్ళీ చూసుకునే పని ఉండదు కొంతకాలం. మా ఇప్పుడు బ్యాడ్ లక్ ఏంటంటే బళ్ళు 4 బళ్ళు కూడా కొత్త బళ్ళు ఒకేసారి వచ్చినాయి, ఒకేసారి మొదలైనాయి కదా.
ఎందుకంటే ప్రాబ్లం ఏంటంటే
మా ఓనర్ గారు కూడా కొద్దిగా చూసుకోవాలి కదండి, ఆయన తరపున కూడా మనం ఆలోచించాలి. 16 15 పాత బళ్ళు ఉన్నాయి, దీనికి ఫ్రంట్లు వేశారు.
నా దానికి ఫ్రంట్లు వేసారు, నా దానికి ఫ్రంట్లు వేసారు.
ఇప్పుడు ఆయన అయినా సరే ఒకేసారి అంత పెట్టుబడి అనేటప్పటికి ఒకేసారి పెట్టలేడు. అడిగాము, వచ్చే డ్యూటీకో మరి పై వచ్చే డ్యూటీకో పడతాయి దీనికి కూడా టైర్లు. ఇద్దరం ఉన్నాం కాబట్టి సరిపోయింది. ఇంకో బండి ముగ్గురం కలిసి మనోడు అక్కడ లోడింగ్లు చేపిస్తుంటే 2 బళ్ళు ఓ బండికి వేసుకొచ్చి జాకీలు లేపి టైర్లు ఎక్కించుకొని మన ఇద్దరం చేస్తున్నాం. ఎవరో లేని వాళ్ళు ఒంటరిగా వెళ్ళేవాళ్ళు ఉంటారు, వాళ్ళ పరిస్థితి ఏంటంటావు?
వాళ్ళ పరిస్థితి వాళ్ళ సీన్ చిత్తారు అయిపోయినట్టే లోడ్ మీద అయితే.
లోడ్ బండి మీద అయితే
రెండు జాకీలు ఉంటే కానీ బండి లేకవి,
రెండు జాకీలు కంపల్సరీ.
కంపల్సరీ రెండు జాకీలు ఉండవు, లేకలేదు బండి.
మొన్న 3 జాకీలు ఉన్నా కానీ ఓల్డ్ వీడియో ఒకటి ఉందండి, 1588 నైట్ 1:30కి పంచర్ పడిందని చెప్పి ఇంతకుముందు క్రషర్లో పంచర్ పడితే దీని టైర్ తీసి దానికి వేసి జాకీలు 3 జాకీలు కూడా పెట్టినా కూడా పని అవ్వలేదు. ఒక టైము సందర్భం ఉండదండి, ఏ టైంలో ఉంటామో, ఏ టైంలో చచ్చిపోతామో, ఏ టైంలో ఏం జరిగేది కూడా మా జీవితాలకు తెలియదు. కాకపోతే ఏదో స్టీరింగ్ పట్టుకుని రోడ్డు ఎక్కి సంసార బాధ్యతలు అన్నవి నిర్వర్తించాలి కాబట్టి, పెళ్ళాం పిల్లల్ని బ్రతికించాలి కాబట్టి ఇలా రోడ్ల మీద ఇలా ప్రయాణిస్తున్నాం. మా కానీ కొన్ని కొన్ని పరిస్థితుల్లో కష్టాలు అన్నవి మాత్రం మమ్మల్ని వెంటాడుతూనే ఉంటాయి. ఏమీ లేనంతసేపు బాగానే ఉంటుందండి, అన్నీ ఒకేసారి కట్టకట్టుకొని మీద పడినట్లు అవుద్ది మా పరిస్థితి. ఏ టైం ఎలాంటిదో తెలీదు, ఎంతసేపు బాగుంటామో ఎంతసేపట్లో ఏం జరుగుతుందని చెప్పి ఏం చెప్పలేం. మా జీవితాలు అలా ఉంటాయి అన్నమాట. ఇలా రోడ్డు మీద ఇక్కడ కొద్దిగా టైర్లు కొట్టాలన్నవి దగ్గరగా ఉన్నాయి కాబట్టి సరిపోయింది. ఏమీ లేని పక్షాన మళ్ళీ దూరాభారం బండి వేసుకొచ్చి జాకీలు చూసుకుని వచ్చే పరిస్థితిలో అయితే ఉంది బండి. తీసుకొచ్చి పంచర్ వేయగలిగాం. అదే రాని పక్షాన ఇక అప్పుడు మామూలు ఇబ్బంది కాదు. ఒక్కోసారి తినటానికి కూడా ఏం దొరకవు. బళ్ళు కనుక ఆగిపోతే ఒక్కోసారి తినటానికి కూడా ఏం దొరకవు. వస్తువులు ఉండే రోజులు కూడా చాలా ఉన్నాయి, ఉన్న రోజులు ఉన్నాయి, ఉండే రోజులు కూడా ఉంటాయి. ఆకలికే తట్టుకోవాలి, నిద్రకే తట్టుకోవాలి, అన్నిటికి తట్టుకుని చేస్తేనే ఈ డ్రైవర్ ఉద్యోగాలు అనేవి. ఏమి తట్టుకోలేనోడు దీని మీద ఎక్కువ ఎక్కువ రోజులు చేయలేడు. అలాంటి వాళ్ళు ఫస్ట్లోనే డ్రాప్ అయిపోతారు. అన్నిటికి ఓర్చుకుని అన్నీ తట్టుకోగలమనే నిర్ణయం తీసుకొని అన్ని విధాల ఓర్పుతో ఈ ఫీల్డ్లోకి వచ్చిన వాళ్ళు ఇలా నిలబడి చేసుకోగలుగుతాం.
ఆల్రెడీ గాలి కొట్టదు.
అదంటే నిద్రకే తట్టుకోవాలి, ఆకలికే తట్టుకోవాలి. మా జీవితాల్లో రోడ్డు ప్రమాదాలు ఎప్పుడు ఏం జరుగుతాయో కూడా తెలియదు. అలాంటి పరిస్థితుల్లో మేము ఎలా దేవుడి దయ వల్ల క్షేమంగా ఉండి నడిపించుకోగలుగుతున్నాం అంటే దేవుడి దయనండి అది.
అది కూడా చెక్ చేయి.
టైర్ అయితే గాలి ఎక్కడం అయిపోయిందండి.
ఇగో ఇగో
మనోడు టైర్ వేసేస్తున్నాడు.
ఇగో
లోపల టైరు కొద్దిగా గాలి తక్కువగా ఉన్నట్టుందన్న, అందుకనే డౌట్ వచ్చి చెక్ చేయమంటున్నాం.
బయటికి లాగాలి టైరు.
టైర్ బయట తీయాల్సిందేనా?
ఎందుకు సరిపడే ఉంది, ఎందుకు దానికి
గాలి చెక్ చేయడం అయితే అయిపోయిందండి. టైర్ ఎక్కిస్తున్నాం, సరిపడానే ఉందన్నాడు అన్న.
ఎక్కడుంది నాకు?
దానికి ఆపోజిట్ కింద ఉంది చూడు, ఇక్కడ ఉంది. ఇక్కడ ఇంకో స్టెప్ తిరగాలి, ఇంకో బోల్ట్ ఇవతలకి వేసే అంతే కలిసినాయి. వెంకీ బ్రో వచ్చి అయితే టైర్ ఎక్కిచ్చేసాడండి. వీల్ బోల్ట్ ఊరికి అలా అన్న మొత్తం దగ్గర లాగిచ్చే మాకు, మామూలుగా అలా ఎక్కించి వదిలే సార్లే. వీల్ బోల్ట్ వేయడం అయితే అయిపోయిందండి. ఇప్పుడు మనోడు వచ్చి మిషన్తో పట్లు వేయాలి. అదిగోండి వస్తున్నాడు. దీనికి గాలి చెక్ చేశాడు అనమాట ఈ వ్యాన్కి. మనోడు డబ్బులు తీసుకుని వస్తున్నాడు అనమాట. అన్న వచ్చి వీల్ బోల్ట్ టైట్ వేయడానికి వస్తున్నాడండి. మిషన్ ఇదిగోండి ఇక్కడ పక్కనే పెట్టాడు. ఇప్పుడు వీల్ బోల్ట్లు అనేవి టైట్ వేసేసుకుంటే జాకీ దింపుకుని వెళ్ళిపోవడమేనండి. అన్న చూపించాలా ఏంటి అక్కడ లైట్?
అటు కాదు బోర్డు.
అదే అదే ఏంటో ఎత్తుకున్నాడు కదా. అదిగోండి వీల్ బోల్ట్ టైట్ వేసే మిషన్ అనమాట ఇది. వ్యాక్యూమ్ మీద రన్ అవుద్ది.
దించుకోయా.
వీల్ బోల్ట్ టైట్ అయితే అయిపోయిందండి. టైట్ చేసాడు అన్న, మిషన్ తీస్తాడు. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయానండి. అన్న అయితే చిన్నతనం నుంచి కానీ ఎప్పుడైనా సరే ఇప్పుడు వరకు కూడా అన్న ఫోన్ అనేది వాడంట. ఫోన్ అనేది హెల్త్ పరంగా రేడియేషన్ వల్ల ఆరోగ్యం పాడైపోద్ది చాలా ఇదని చెప్పి, రేడియేషన్ ప్రాబ్లం వల్ల బ్రెయిన్ పాడైపోద్దని ఫోన్ వాడ్డు అనమాట అన్నయ్య. వీడియో వచ్చింతేనండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్ కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. షాప్ అయితే తెలుసు కదండి, చూపించాను. ఇక్కడ శివ ఎప్పుడైనా ఇటు వచ్చిన వారు ఎవరైనా ఉంటే ఇక్కడ మా అన్న అయితే కొద్దిగా ఏ టైం అయినా సరే లేస్తాడు, లేచి వర్క్ అనేది ఫాస్ట్గానే చేస్తాడు. వీడియో ఎంతో కొంత మీకు నచ్చే ఉంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోని షేర్ చేయండి. ఇప్పుడు నా వీడియో సబ్స్క్రైబ్ చేసుకుని చూసేవాళ్ళకంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవాళ్ళు ఎక్కువగా ఉన్నారండి. ఇదిగోండి ఇక్కడ పక్కన ఇస్తాను చూడండి. ఇక్కడ చూసి ఎంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తున్నారో, సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎంతమంది చూస్తున్నారో చూసి మీరే తెలుసుకోండి అన్న. Thank you for watching. Bye bye.